జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మానవ జన్మమెత్తి సంపూర్ణమైన మనిషి ఏ విధంగా జీవించాలో నిరూపించి తన యొక్క అవతారానికి, శ్రీ మహావిష్ణువు అవతారానికి పరిపూర్ణుడు శ్రీరామచంద్రుడు. మానవుడే మాధవుడుగా మారగలడని నిరూపించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. మనిషిగా మనిషి జన్మమెత్తినందుకు ఎలా బతకాలి, ఎలాంటి జీవితాన్ని సాగించాలి, వ్యక్తిత్వం ఎలా ఉండాలి, కుటుంబంపై ఎంత ప్రేమ ఉండాలి, ఎలాంటి వారిని స్నేహితులుగా స్వీకరించాలి, కష్ట సుఖాలను స్వీకరిస్తూ ఎలా ముందుకు సాగాలి, అసలు పరిపూర్ణమైనటువంటి వ్యక్తిలా ఎలా ఉండాలి? ఈ ప్రశ్నలకు ఒకే ఒక సమాధానం శ్రీరాముడు. దశావతారాలలో ఏడవ అవతారంగా రావణ సంహారార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నము పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరము ఈ రోజుని శ్రీరామనవమి పండుగలాగా జరుపుకుంటాం. రాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగను జరుపుకుంటాం. రాముడికి పూజలను జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా శ్రీరామచంద్రమూర్తికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లంటే చాలా ప్రీతికరం. కొలిచేటప్పుడు అరటి పళ్ళతో నివేదన తప్పనిసరిగా చేయాలి. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండగా రాములరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసము. అయోధ్య రాజైనటువంటి దశరథుడు రాణి కౌశల్యలు జరిపినటువంటి పుత్రకామేష్టి యాగ ఫలితంగా కలిగినటువంటి సంతానం శ్రీరామచంద్రుడు. దశావతారాలలో శ్రీరామ అవతారము ఒకటి. రాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైనటువంటి రావణుడు భగవదవతారులను, మునులను, దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ లోకాలన్నీ కూడా అల్లకలోలం చేస్తున్నాడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. మనం శ్రీరామనవమి పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజు అందరూ కూడా అన్ని ప్రాంతాల వారు కూడా జరుపుకోవాలి. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరమును, ఇల్లు మొత్తము శుభ్రం చేయాలి. పూజా మందిరము గడపకు పసుపు కుంకుమను, ఇంటి ముందు రంగవల్లిలతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములకు గంధము కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి.
సీతారాముల యొక్క పట్టాభిషేకం చేయించేటువంటి పటము లేదా శ్రీరాముని ప్రతిమను గాని పూజకు ఉపయోగించుకోవచ్చు. పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకము, వడపప్పు, కమలాకాయలు సిద్ధం చేసుకోవాలి. పూజలో శ్రీరామ అష్టోత్తరము, శ్రీరామ రక్ష స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణము వంటి స్తోత్రాలతో శ్రీరాముడిని స్తుతించాలి. ఇంకా శ్రీరాముని యొక్క పట్టాభిషేకము అనే అధ్యయనమును పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. శ్రీరామచంద్రమూర్తి యొక్క దేవాలయాన్ని దర్శించుకోవడం చాలా మంచిది. అలాగే దేవాలయాల్లో పంచామృతముతో అభిషేకము, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణము వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామచంద్రమూర్తి యొక్క కథను వ్రతముగా కూడా ఆచరించడం చాలా మంచిది. నవమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేయాలి. పూజకు కుంచు దీపము, రెండు దీపారాధనలు, ఐదు వత్తులు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ధరించడం చేయాలి. పూజ పూర్తి అయిన తర్వాత అన్నదానము, శ్రీరామ రక్ష స్తోత్రము, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలంతో కలిపి ముత్తైదులకు ఇవ్వడము చాలా శుభ ఫలితంగా చెబుతారు. శ్రీరామనవమి రోజున పానకము, వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. నవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక పరమార్థము లేకపోలేదు. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల యొక్క ఆరోగ్యము, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితుల అభిప్రాయము. మన ప్రసాదాలన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కోరల్లాంటివి దేవి భాగవతము చెబుతోంది. ఈ ఋతువులో వచ్చేటువంటి గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించేటువంటి మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయని, ఔషధంలా పనిచేస్తాయని లౌకికంగా చెబుతారు. పానకం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది, దేహకాంతికి, జ్ఞానకాంతికి ప్రతీక. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్నటువంటి ఎండలో వడ కొట్టకుండగా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధ గ్రహానికి ప్రీతికరమైనటువంటిది కాబట్టి పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రశస్తమైనది. ఇక పానకము తయారు చేసి వడపప్పును స్వామివారికి నైవేద్యంగా పెట్టి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వీకరించాలి. శ్రీరామనవమి రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలను ఈ విధంగా తెలియజేయండి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దలయాతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అంటూ తెలియజేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అని తెలియజేయండి. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అని తెలియచేయండి. ఇంకా అనేక శ్లోకాలకు శ్రీరామనవమి శుభాకాంక్షలను జత కలిపి తెలియచేయండి. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కళాత్మక పరమేశ్వర రామ, శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ జయరామ జయ జయ రామ. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. అంతా రామమయం, జగమంతా రామమయం. రామనామ జపం మీ ఇంట నింపాలి ఆనందం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆపదామాపహార్తారం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పట్టాభిరామునికి ప్రియవందనం, పాప విధురునికి జయవందనం, అయోధ్య రామునికి అభివందనం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వందనం రఘునందన, సేతుబంధన, భక్త చందన రామ, మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షాలు ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి మీ ఇంట సుఖ సంతోషాలు నింపాలని, రామచంద్రుడి కృపా కటాక్షాలు మీపై ఉండాలని ప్రార్థిస్తూ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిర్వచనం శ్రీరాముడు. మనిషి జన్మకు ఉన్న విశిష్టతను చాటి చెప్పిన పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రాముడు అడుగు తీసి అడుగు వేస్తే అదే ధర్మం, మరో అడుగు వేస్తే అది సత్యం. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారాముల కళ్యాణం చూసి తరించిన వారి జన్మ సార్థకం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్ర శ్రీత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరు వాచం చారికో నిరంతరం మంగళాం మాతు నోతు.
శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచనా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ శిరసా నమామి, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క అద్భుతమైనటువంటి శ్లోకాలను జతకలిపి శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.